Hi everyone, this is Kanakaraju, faculty for electrical engineering. ఈరోజు మనము JLMలో ఎలా సిలబస్ ఉంటుంది, ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, మనం ఎన్ని సబ్జెక్టులు చదవాలి, ఎలాంటి మార్క్స్ ప్యాటర్న్ లేదా ఎలాంటి మార్క్స్ క్రైటీరియా ఫాలో అవుతారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు ఎన్ని క్వశ్చన్లు ఉంటాయి, ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, బయట కొన్ని వింటుంటే ఒకసారి 10 అనిపిస్తుంది, ఒకసారి ఎక్కువ సబ్జెక్టులు అనిపిస్తుంది, ఒక ఎక్కువ వెయిటేజ్ ఉంది అనిపిస్తుంటుంది కదా. ఒకసారి ఈరోజు jlm syllabus సంబంధించి ఏమేం సిలబస్ ఉంటుందో చూద్దాం. సో jlm syllabus pattern పైన ఒక చిన్న discussion. JLM syllabus, junior linemen syllabus ఇదే అఫ్ కోర్స్ jpa కూడా ఉంటుంది, ప్లాంట్ అటెండెంట్ కూడా ఇదే సిలబస్ ఇంచుమించుగా అటుగానే ఇటుగా ఉంటుంది. రైట్, jlm సిలబస్లో భాగంగా మనకు ఉండే సబ్జెక్టులు, మార్క్స్ ప్యాటర్న్ కనుక చూస్తే మనం jlm syllabus అనేది 80 మార్కులకి ఉంటుంది. jlm paper అనేది 80 మార్కులకి ఉంటుంది. ఈ 80 మార్కులు అనేవి మనము 65 మార్కులు టెక్నికల్ గాను, అంటే ఇంజనీరింగ్ సబ్జెక్ట్, మన ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ గాను, ప్లస్ 15 మార్క్స్ వచ్చేసి మనము జనరల్ స్టడీస్ కోసం, జనరల్ స్టడీస్ అంటే like current affairs, Telangana history, Telangana geography, ఇలాగా వాటిపైన కొంచెం రీజనింగ్, అర్థమెటిక్, ఇంకా కొంచెం ఇంగ్లీషు, దాంతో కలిసి ఒక 15 మార్కులు ఉంటుంది. ఇది పూర్తిగా నాన్ టెక్నికల్ పేపరు. మనకు టెక్నికల్కి సంబంధించి 65 మార్కులు మనకి ప్యూర్గా టెక్నికల్ నుంచే వస్తాయి. ఈ టెక్నికల్కి సంబంధించిన మార్కులు మరి ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఓకేనా, మరి ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయో చూద్దాం. ఇందులో టెక్నికల్ సంబంధించిన సబ్జెక్టులు కనుక చూస్తే మనకు మొట్టమొదటిగా కనిపించేది మనకు DC circuits, DC circuits, తర్వాత ఏసీ ఫండమెంటల్స్, ఏసీ ఫండమెంటల్స్, తర్వాత వచ్చేసి మ్యాగ్నెటిజం, తర్వాత వచ్చేసి మ్యాగ్నెటిజం, తర్వాత వచ్చేసి DC machines, DC machines, next వచ్చేసి AC machines, AC machines, next వచ్చేసి ట్రాన్స్ఫార్మర్స్, ట్రాన్స్ఫార్మర్స్, నెక్స్ట్ వచ్చేసి మెజర్మెంట్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్, మెజర్మెంట్స్. ఇంకొక సబ్జెక్ట్ వచ్చేసి basic electronics, basic electronics, basic electronics. Next వచ్చేసి పవర్ సిస్టమ్స్, పవర్ సిస్టమ్స్.
పవర్ సిస్టమ్స్ ఇవి మనకి కనిపించే సబ్జెక్టులు, రైట్? సో ఫస్ట్ వచ్చేసి డీసీ సర్క్యూట్స్. డీసీ సర్క్యూట్స్ అంటే మనకు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన బేసిక్స్ ఉంటాయి, దాంట్లోనే డివైజెస్ ఉంటాయి, దాంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కరెంట్ ఏంటి, వోల్టేజ్ ఏంటి, పవర్ ఏంటి, సర్క్యూట్స్ ఏంటి, కనెక్షన్ ఏంటి, ఎలాంటి కనెక్షన్లు ఉంటాయి అనే డిస్కషన్ మనం డీసీ సర్క్యూట్లో చూస్తాం. దీంతో పాటుగా మనము ఎర్తింగ్ అనే కాన్సెప్ట్ ఇందులోనే చూస్తాం. ఎర్తింగ్ అనే కాన్సెప్ట్ ఇందులోనే చూస్తాం మనం, చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏసీ ఫండమెంటల్స్. ఏసీ ఫండమెంటల్స్ అనగానే మనం రెండు రకాల కరెంట్లు వింటుంటాం రెగ్యులర్ లైఫ్లో. డీసీ కరెంట్ అని, ఏసీ కరెంట్ అని, డైరెక్ట్ కరెంట్ అని, ఆల్టర్నేటింగ్ కరెంట్ అని వింటూ ఉంటాం. మనము ఏసీ డీసీ అనుకున్నంత సింపుల్గా సిలబస్ అయితే ఉండదు, రైట్? సో ఏసీ ఫండమెంటల్స్ దాని నుంచి చదువుకోవాల్సి వస్తుంది. తర్వాత చూస్తే మనకి మ్యాగ్నెటిజం. ఏంటో సబ్జెక్టు? మ్యాగ్నెటిజం. ఇందులో టోటల్గా మ్యాగ్నెటిక్ మెటీరియల్స్ పైన అవగాహన ఎలా ఉంటుంది, మ్యాగ్నెటిక్ మెటీరియల్స్ ఏంటి అనే విషయాన్ని ఇక్కడ చూస్తాం. తర్వాత వచ్చేసి డీసీ మెషిన్స్. డీసీ మెషిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ ఎక్కువ వెయిటేజ్ కలిగిన సబ్జెక్టు. ఒక్కోసారి ప్రీవియస్ పేపర్ చూస్తే మనకి 8-9 మార్కులు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అంత ఇంపార్టెంట్ కాన్సెప్ట్ డీసీ మెషిన్స్. తర్వాత ఏసీ మెషిన్స్ మనకు ఒకటి ఉంటుంది. ఏమది? ఏసీ మెషిన్స్ ఉంటుంది. దాని తర్వాత మనకి ట్రాన్స్ఫార్మర్స్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఏముంటుంది? ట్రాన్స్ఫార్మర్స్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. తర్వాత మెజర్మెంట్స్ అనే సబ్జెక్ట్ ఒకటి ఉంటుంది. ఇవన్నీ పూర్తిగా ఎలక్ట్రికల్కి సంబంధించిన సబ్జెక్టులు. దాంతోపాటుగా బేసిక్ ఎలక్ట్రానిక్స్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఈ ఎలక్ట్రానిక్ సబ్జెక్ట్ పైన కూడా మనకు ఏ రకంగా చూసినా కూడా మంచి వెయిటేజే కలిగి ఉంటుంది. ఇక్కడ పవర్ సిస్టమ్స్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. కానీ ఇక్కడ మీకుండే సిలబస్లో 10 సబ్జెక్టులు ఉంటాయి మొత్తం. కానీ నేను ఇక్కడ ఏం చేసినా ఓన్లీ 9 చూపిస్తున్నా. మరి ఆ 10వ సబ్జెక్ట్ ఏంటి సార్ అంటే అందరికీ ఈజీగా, అందరికీ హాయిగా, ప్రశాంతంగా తెలుసు అనే ఫీలింగ్ ఇచ్చే సబ్జెక్టు అదే మనకి బ్యాటరీస్. ఏమది? బ్యాటరీస్. బ్యాటరీస్ అనే సబ్జెక్టు. ఇక మొత్తం చూసుకోండి ఇప్పుడు స్క్రీన్ పైన ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి మొత్తం. మొత్తం మనకి 10 సబ్జెక్టులు కనిపిస్తుంది చూడండి. DC circuits, AC fundamentals, magnetism, DC machines, AC machines, transformers, measurements, basic electronics, power system. ఈ పవర్ సిస్టంలో జనరేషను, ట్రాన్స్మిషను, డిస్ట్రిబ్యూషను అన్నీ ఉంటాయి దాంట్లో, రైట్? బ్యాటరీస్ చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటంటే బ్యాటరీస్. ఎందుకంటే jlm వచ్చిన తర్వాత పవర్ సిస్టంలో లేదా సబ్స్టేషన్లో ఆపరేటర్గా పనిచేసినప్పుడు కానీ బ్యాటరీల పైన మనకు అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ బ్యాటరీస్ అనే సబ్జెక్ట్ ఇంట్రొడ్యూస్ చేసినారు. ప్రతి ఒక్కరికి ఇది అవగాహన ఉండాలనే ఉద్దేశంతో పెట్టిన సబ్జెక్ట్ ఇది.
ఈ బ్యాటరీస్ అనే సబ్జెక్టు ప్రతి ఒక్కరికి హాయిగా రిలాక్స్డ్గా నాకు తెలుసు అనే ఫీలింగ్ కలిగించే సబ్జెక్టు బ్యాటరీస్. ప్రశాంతంగా ఉంటుంది, తెలిసినట్టు ఉంటుంది, చేసినట్టు ఉంటుంది. కానీ మిగతా ఏ సబ్జెక్ట్ అయినా సరే మీరు గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసి పెట్టుకోండి, ఏ సబ్జెక్ట్ అంత ఈజీగా క్వశ్చన్ చేస్తాము, టేక్ it granted లాగా వచ్చే క్వశ్చన్ ఏది ఉండదు. ఖచ్చితంగా మీకు ప్రాపర్ గైడెన్స్, ప్రాపర్ ప్లాట్ఫామ్ లేకుండా మీరు jlm క్రాక్ చేయలేరు. నిజంగా మీ టార్గెట్ jlm క్రాక్ చేయడం అయితే ఒక్కొక్క సబ్జెక్ట్ పైన మీరు అవగాహన తెచ్చుకోండి. రైట్, ఇందాక చెప్పినట్టుగా మనకు వచ్చే మార్కులన్నీ 65 మార్క్స్. మరి ఈ 65 మార్క్స్ కనుక నేను సబ్జెక్ట్ వైజ్ డివైడ్ చేస్తే మనకు 10 సబ్జెక్టులు ఉన్నాయి, 65 మార్కులు ఆడ ఉన్నాయి టెక్నికల్. ఇక నాన్ టెక్నికల్ 15 కోసం మనం పక్కన పెడదాం, ఆ తర్వాత డిస్కస్ చేయొచ్చు మనం. కానీ ఆ 15 మార్కులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇంపార్టెంటే, బట్ ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది మీరు ప్రిపరేషన్ స్ట్రాటజీ బట్టి మార్చుకోవచ్చు. ఈ 65 మార్కులు కనుక మనం 10 సబ్జెక్టులకు డిసైడ్ చేస్తే, అంటే డివైడ్ చేస్తే ప్రతి సబ్జెక్ట్కి 6 మార్కులు ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇలా పెద్ద సబ్జెక్టు చిన్న సబ్జెక్టు అంటూ ఏం ఉండదు. ఈజీగా ఉన్న క్వశ్చన్కి అదే 1 మార్క్ ఇస్తాడు, టఫ్గా ఉన్న క్వశ్చన్కి అదే 1 మార్క్ ఇస్తాడు. సో ఈ లెక్కన ఇది సింపుల్, ఇది టఫ్, ఇది ఈజీ కాబట్టి జనరల్గా స్టూడెంట్స్ ఆస్పిరెంట్స్ ఏం ఆలోచిస్తారు తెలుసా, వాళ్ళకు ఈజీగా ఫీల్ అయ్యే సబ్జెక్ట్ నుంచి ఎక్కువ మ్యాటేజ్ వస్తుందని వాళ్ళు ఫీలింగ్లో బతుకుతారు అంతే. నీకు టఫ్గా ఉంది కాబట్టి ప్రతి ఒక్కడికి టఫ్ అని నువ్వు ఫీల్ అవుతావు. సో యూజువల్గా jlm ఆస్పిరెంట్కి ఉన్న ఒక రోగం ఏమి అంటే ఒక చిన్న డిస్టర్బెన్స్ నాకు వచ్చింది చెప్తున్నా నేను. ఏమనంటే వాళ్ళు ఏదైతే ఏ సబ్జెక్ట్ వైపు అయితే ఈజీగా ఫీల్ అవుతారో అది ఇంపార్టెంట్ అనుకుంటారు, ఏ సబ్జెక్ట్ అయితే వాళ్ళు టఫ్గా ఫీల్ అవుతారో అది ఇంపార్టెంట్ కాదు అని అనుకుంటుంటారు. అది తప్పు. ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, మీరు 65 మార్కులు కనుక పనిచేస్తే ఒక్కొక్క సబ్జెక్టుకు 6 మార్కులు వస్తాయి. ±1 వేసుకోండి, ఒక మార్క్ ఎక్కువ కావచ్చు, ఒక మార్క్ తక్కువ కావచ్చు. ఆ ఎక్కువ తక్కువ మార్క్ ఎట్లా వస్తాయని కూడా అనాలిసిస్ నేను ఇవ్వగలుగుతా. ఏ సబ్జెక్ట్లో 6 వస్తాయి, ఏ సబ్జెక్ట్లో 5 వస్తాయి, అది ఏ కండిషన్లో ఇస్తారనే విషయం కూడా మనం డిస్కస్ చేస్తాం. కానీ గుర్తుపెట్టుకోండి, ఏ సబ్జెక్టు పెద్ద సబ్జెక్ట్ కాదు, ఏ సబ్జెక్టు చిన్న సబ్జెక్ట్ కాదు. నీకు వస్తే ఇంపార్టెంట్, నీకు రాకపోతే టఫ్, అలా కాదు. ప్రతి సబ్జెక్ట్ ఈక్వల్ వెయిట్ తీసుకుంటే 6 మార్కులు పక్కా, ఏమాత్రం డౌట్ లేదు. చిన్న సబ్జెక్ట్ అయినా 6 మార్కులు, పెద్ద సబ్జెక్ట్ అయినా 6 మార్కులు, ±1 వేరీ అవుతుంటుంది. ఓకేనా? ఇది 65 మార్క్స్ని మనం సబ్జెక్ట్ కింద డివైడ్ చేస్తే మనకున్న సబ్జెక్టులు 10, ఆ 10 సబ్జెక్టులో మనకు వచ్చే మార్కులు ఇవి. సో మీరు ఈ సిలబస్ ప్యాటర్న్ ముందు పెట్టుకొని కొంచెం మీరు ప్రిపరేషన్ విధానం మార్చుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much.